బ్రహ్మముడి సీరియల్లోని తాజా ప్రోమోలో ఇందిరాదేవి తన మనవరాలిని కలుస్తుంది. అదే సమయంలో అప్పును ఇరికించిన వ్యక్తి కోసం రాజ్ మరియు కావ్య గాలవెతుకుతుంటారు. రుద్రాణి మరియు యామిని కూడా ఈ సంఘటనలలో కీలక పాత్ర పోషిస్తారు. బ్రహ్మముడి సీరియల్ లేటెస్ట్ ఎపిసోడ్ ప్రోమోలో అప్పును ఎలా ఇరికించారో మీలో ఎవరికైనా తెలుసా అని రుద్రాణి అంటే రాజ్ మంచి ఐడియా ఇచ్చారని అంటాడు. అప్పు అమాయకురాలు అనే గేమ్ ఆడుతారు. అత్తారింటికి దారేది సినిమాలో బ్రహ్మానందంను ఏదో ఒక కారణం చెప్పి కొట్టినట్లు ఇంటిల్లిపాది రుద్రాణి, రాహుల్ను కొడతారు. దాంతో ఒళ్ళు హూనం అయిపోయింది. అనవసరంగా ఐడియా ఇచ్చి చచ్చాను, ఇప్పుడు మన చావుకు వచ్చింది అని అక్కడి నుంచి పారిపోతారు రుద్రాణి, రాహుల్. దాంతో అంతా నవ్వుతారు. ఇంతలో కావ్య వాళ్లకు అప్పును ఇరికించిన సీను ఉండే ఏరియా పేరు రెహమత్ నగరు అని తెలుస్తుంది. అది వినగానే రేవతి అక్కను కలిసింది అదే ఏరియాలో కదా అని రాజ్ అంటాడు. అవును రామ్ గారు అని కావ్య చెబుతుంది. ఆ సీనుగాడు గురించి అక్కకు తెలిస్తే వాడిని పట్టుకోవడం చాలా ఈజీ అవుతుంది కదా అని రాజ్ అంటాడు. దాంతో పదండి అని కావ్య, రాజ్ బయలుదేరుతారు. కాని ఆ మాటలను రుద్రాణి వింటుంది. సీనుగాడి అడ్రెస్ దొరికిపోయింది. కాబట్టి వాణ్ణి పట్టుకుంటే అప్పు తప్పించుకుంటుందని రుద్రాణి అనుకుని యామినికి కాల్ చేస్తుంది. సీనుగాడు ఉండే అడ్రస్ కావ్య వాళ్లు కనిపెట్టారని, ఇప్పుడు కలవడానికి బయలుదేరారని యామినికి రుద్రాణి చెబుతుంది. సీనుగాడు మాత్రం రాజ్ కావ్యలకు దొరకకూడదు. వాడుగానీ దొరికాడంటే నువ్మాత్రం ఖచ్చితంగా జైలుకు వెళ్తావ్ అని హెచ్చరిస్తుంది రుద్రాణి. దాంతో తెగ టెన్షన్ పడిపోయిన యామిని సీనుగాడికి ఫోన్ కాల్ చేస్తుంది. నమస్తే మేడం అని సీను మాట్లాడుతాడు. రేపు కోర్టులో అప్పుకు శిక్ష పడేంతవరకు నువ్ మీ ఇంట్లో ఉండొద్దు. నానక్రామ్ గూడాలో నా మనిషి రంగా అని ఒకడుంటాడు. వాడి అడ్రస్ సెండ్ చేస్తాను. వెంటనే అక్కడికి వెళ్ళి ఉండు అని యామిని చెబుతుంది. దాంతో అలాగే మేడం అని సీను అంటాడు. ఇప్పుడు నీ చెల్లెలిని ఎలా కాపాడుకుంటావో చూస్తాను అని యామిని అనుకుంటుంది. మరోవైపు రాజ్ అక్క, సుభాష్, అపర్ణల కూతురు రేవతి దగ్గరికి ఇందిరాదేవి వెళ్ళి కలుస్తుంది. ఇందిరాదేవిని చూడగానే నానమ్మ అంటూ వెళ్ళి ప్రేమగా హగ్ చేసుకుంటుంది. చూసి చాలా రోజులు అయిందని కన్నీళ్లు పెట్టుకుంటుంది రేవతి. మనవరాలి ఖర్చుల కోసం డబ్బులు తీసుకొచ్చి ఇస్తుంది ఇందిరాదేవి. ఆ డబ్బులను తీసుకోడానికి ముందు తటాపటాయించిన రేవతి తర్వాత తీసుకుంటుంది. రేవతి, ఇందిరాదేవి మాట్లాడుకుంటుండగా ఇంతలో అప్పును ఇరికించిన సీనుగాడి కోసం వెతుక్కుంటూ రాజ్, కావ్య వస్తారు.
అక్కా అంటూ డోర్ కొడతారు. రాజ్, కావ్య వచ్చారని రేవతి, ఇందిరాదేవి టెన్షన్ పడతారు. ఇప్పుడు ఇక్కడ నన్ను వాళ్ళు చూస్తే రేవతి నిజం బయటపడుతుందని ఇందిరాదేవి భయపడుతుంది. అక్కడితో Brahmamudi serial latest episode promo ముగుస్తుంది. చివరిగా, అప్పును ఇరికించిన సీనును పట్టుకోవడానికి జరిగే పోరాటం మరియు కుటుంబ సభ్యుల మధ్య సంఘర్షణలు ఈ ఎపిసోడ్ను ఆసక్తికరంగా మారుస్తాయి. అప్పు భవిష్యత్తు ఏమిటి అనేది తెలియాల్సి ఉంది.